Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి నాలుగవ బ్రహ్మోత్సవాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ చైర్మన్, కమిటీ సభ్యులు డప్పు వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే స్వామివారికి పట్టు వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. దేవాలయం నిర్మించుకుని ఈ రోజు 4 బ్రహ్మోత్సవాలు కావడం హర్షించదగ్గ విషయమన్నారు. రానున్న రోజుల్లో కూడా దేవాలయం అభివృద్ధికి సహకరిస్తానని తెలిపారు. అనంతరం మంత్రోచ్చరణల మధ్య ఎమ్మెల్యే దంపతులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
అంగరంగ వైభవంగా మరి దేవాలయాన్ని నిర్మించుకొని 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 4వ వార్షికోత్సవ ఉత్సవాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు, మరి మా ఆలయ కమిటీ సభ్యులకు, మరి మా పురోహితులకు, మరి దుబ్బాక పరిసర ప్రాంతాల పట్టణ ప్రజలందరికీ, అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి, మా ముఖ్య నాయకులకు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున మా యొక్క నమస్కారాలు. మరి ఈ ప్రాంతంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సుఖంగా ఉండి మంచి వర్షాలు పడి ఈ ప్రాంతము దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని వారి ఆజ్ఞ ఉండాలి మనందరి మీద అని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా మీ అందరు కోరుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఈ ఆలయానికి అభివృద్ధిలో మనం అందరం కూడా భాగస్వాములై మరి ఈ పట్టణాన్ని, ఈ నియోజకవర్గాన్ని వెంకటేశ్వర స్వామి నిండుగా చూడాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ.